My pedagogic creed అనేటటువంటి గ్రంథంలో రాయటం జరిగింది. My pedagogic creed అనేటటువంటి గ్రంథంలో జాన్ డూయి విద్య ఒక సామాజిక సంస్థ అని ఇతను చెప్పడం జరిగింది. ఇక చూడండి, ఇక్కడ ఒక విద్య ఒక సామాజిక సంస్థ అంటే మంచి కనిపెడుతుంది ఇక్కడ. చూడండి, సామాజిక సంస్థ అనే దాంట్లో ఇక్కడ సమ్ అనేటటువంటి పదం ఉంది, గుర్తుపెట్టుకోండి. సామాజిక అంటే SOME some, ఇక్కడ సామాజిక సమ్ అనే పదం ఉంది. సో మరి రెండింటికి ఏంటి అంటే కొంచెం కొంచెం అనే అర్థం ఇక్కడ. మరి చెప్పింది ఎవరంటే డూయి, జాన్ డూయి అంటే ఏంటి? Do it, గుర్తుపెట్టుకోండి. డూయి అంటే do it అంటే ఏదైనా ఒక పని చేయమని అర్థం. మరి అది ఎప్పుడు పని చేయాలి అంటే అది కొంచెమే ఉంది అని చెప్తూ ఉంటారు. పని అనేది కొంచెం ఉంటేనే ఎక్కువగా చేయడానికి ఇష్టపడుతుంటారు కాబట్టి ఇక్కడ do it అంటే సమ్ సమ్ అంటే కొంత పని మాత్రమే ఉంది, కొద్దిగానే ఉంది అని చెప్పేసి చెప్తున్నాడు. దాని అర్థం ఇక్కడ. సో కాబట్టి do it అని అర్థం. సో కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, సామాజిక శాస్త్రానికి పితామహుడు ఆగస్ట్ కామ్టే. ఓకే, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సామాజిక శాస్త్రానికి పితామహుడు ఎవరు అంటే ఆగస్ట్ కామ్టే. ఇది చాలా ఇంపార్టెంట్ అండి బిట్టు. మరి దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవాలనేది చూద్దాం. చూడండి, మరి సామాజిక శాస్త్రం అంటే సోషియాలజీ, మనకు తెలుసు సామాజిక శాస్త్రాన్ని సోషియాలజీ అంటారు. సో కాబట్టి ఇక్కడ సోషల్ తీసుకున్నట్లయితే సోషల్లో మనకి స్వాతంత్రం గురించి ఉంటుంది. మనకి సోషల్ అంటే ఆ సోషల్లో మనకి స్వాతంత్రం గురించి ఉంటుంది. మరి ఆ స్వాతంత్రం అనేటటువంటిది మనకి ఎప్పుడు దేనికి సంబంధించింది అంటే ఆగస్టు నెలకు సంబంధించింది. ఆగస్టు నెలలో మనకి ఆగస్టు 15లో స్వాతంత్ర దినోత్సవం గురించి నేర్చుకుంటాం కాబట్టి ఇక్కడ మనకి ఆగస్టు 15 అనేది స్వాతంత్ర్యానికి సంబంధించినటువంటిది కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకోండి. సోషియాలజీ అంటే ఆగస్టు కామే అని గుర్తుపెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ చూడండి, సామాజిక శాస్త్రం లేదా సోషియాలజీని సామాజిక శాస్త్రం అని పిలుస్తారు. మరి చూడండి, ఇది దేని నుంచి వచ్చింది అంటే సామాజిక శాస్త్రము సోషియాలజీ అనేటటువంటి పదం నుంచి రావడం జరిగింది. మరి లాటిన్ భాషలో సోషియో అంటే సమాజం అని అర్థం. సోషియో అంటే సమాజం అని అర్థము, లోగోస్ అంటే అధ్యయనము. ఓకే, కాబట్టి మరి సమాజాన్ని అధ్యయనం చేసేటటువంటి శాస్త్రమే సామాజిక శాస్త్రము. సో ఇవి బిట్లు ఇంపార్టెంట్ అంటే ఏ భాష నుంచి వచ్చింది అంటారు, దాని అర్థం ఏంటి అని అంటారు. సోషియో అంటే సమాజం, లోగోస్ అంటే అధ్యయనము. సోషియాలజీ అనేటటువంటిది లాటిన్ భాష నుంచి రావటం జరిగింది. నెక్స్ట్ చూడండి, విద్యా సామాజిక శాస్త్ర పితామహుడు జార్జ్ పేనే. ఇది కూడా ఇంపార్టెంట్ అండి. విద్యా సామాజిక శాస్త్ర పితామహుడు ఎవరు అంటే జార్జ్ పేనే. ఇంతకుముందు చెప్పిన సామాజిక శాస్త్ర పితామహుడు అన్నాం ఇక్కడ. సామాజిక శాస్త్ర పితామహుడు ఎవరు అంటే ఆగస్ట్ కామే అని చెప్పాం. సో సామాజిక శాస్త్రం అంటే సోషియాలజీ అని చెప్పాం. సోషల్ అని గుర్తుపెట్టుకోండి. సోషల్ స్వాతంత్ర్యము ఆగస్టు 15. సో దీనికి కూడు. తర్వాత ఇక్కడ ఓన్లీ అక్కడ సామాజిక శాస్త్రం, ఇక్కడ విద్యా సామాజిక శాస్త్ర పితామహుడు జార్జి పేనే అనే పదాన్ని ఇక్కడ ఉంది. దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే చూడండి, మరి ఇక్కడ సామాజిక శాస్త్ర పితామహుడు ఎవరు అంటే నేనే అని చెప్పాడు. ఎవరు చెప్పింది? పేనే, నేనే అని చెప్పాడు. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే అంటే నేను చదువుకున్నాను, నేను చదువుకున్నాను కాబట్టి విద్య అనేది మనకి ఎడ్యుకేటెడ్ కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. సామాజిక శాస్త్ర పితామహుడు ఎవరు అంటే నేనే అని చెప్పాడు, ఎందుకంటే నేను చదువుకున్నాను కాబట్టి. అక్కడ సామాజిక శాస్త్ర పితామహుడు ఎవరు అంటే ఆగస్టు కామే అని గుర్తుపెట్టుకోండి. సో ఖచ్చితంగా ఇట్లాంటి బిట్లు కూడా అడగడానికి అవకాశం ఉంటుంది. విద్యా సామాజిక శాస్త్ర పితామహుడు అంటే జార్జి పేనే. అంటే పితామహుడు ఎవరు అని అడిగితే నేనే అని గుర్తుపెట్టుకోండి. నేనే అన్నప్పుడు అక్కడ ఎడ్యుకేటెడ్ అని గుర్తుపెట్టుకోండి. మనం ఎడ్యుకేటెడ్ కాబట్టి విద్య అనే పదం ఉంటుంది ముందు. నెక్స్ట్ విద్యలో సమాజ శాస్త్ర అంశాల అధ్యయనమే విద్యా సామాజిక శాస్త్రం అని చెప్పింది ఎవరు అంటే కుక్. ఓకే, విద్యలో సమాజ శాస్త్ర అంశాల అధ్యయనమే విద్యా సామాజిక శాస్త్రం అని చెప్పింది ఎవరు అంటే కుక్. కుక్ అనేటటువంటి ఈ విద్యా తత్వవేత్త చెప్పడం జరిగింది. మరి దీన్ని మనం ఎట్లా కోడ్ రూపంలో గుర్తుపెట్టుకోవచ్చు అంటే చూడండి, సమాజ శాస్త్ర అంశాల అధ్యయనమే విద్యా సామాజిక శాస్త్రం అని చెప్పాడు. అంటే చూడండి, సమాజంలో ఎక్కువ మనకి సమాజము అధ్యయనం అని గుర్తుపెట్టుకోండి. విద్యలో సమాజం అధ్యయనం అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి. మరి జనరల్ చూడండి, సమాజంలో సొసైటీలో తీసుకున్నట్లయితే కుక్కలు విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి. మరి ఆ పెరిగినటువంటి కుక్కల్ని వాటి సంఖ్యను బట్టి అధ్యయనం చేసి ఆ కుక్కల్ని ఏం చేయాలి అనేటటువంటిది మున్సిపాలిటీ వాళ్ళు వాటిని కౌంట్ చేస్తూ ఉంటారు. కాబట్టి దాని మీద ఏం చేస్తారు, అధ్యయనం చేయటం అని అర్థం. సో కాబట్టి ఇక్కడ కుక్ అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి. సమాజంలో ఉన్నటువంటి కుక్కలని లెక్కించటం, అదే అధ్యయనం చేయటం. సో ఇది కుక్ అని గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి కోడ్ అనేది ఏంటంటే మనకి కనీసం మరి సైకాలజీలో ఉన్నటువంటి కోర్స్ కంటే మరి వీటిని కూడా కోర్స్ రాయడానికి ట్రై చేశాను. కాబట్టి మరి మనకి కనీసం కింద ఉన్నటువంటి ఆప్షన్స్ చూసినప్పుడు మనకి ఆన్సర్ అనేది గుర్తొస్తుంది అనేటటువంటి ఉద్దేశంతో నేను ట్రై చేయడం జరిగింది. సో కాబట్టి మీకు ఒకవేళ మీరు గుర్తుపెట్టుకుంటే, జనరల్ గా గుర్తుపెట్టుకుంటే గుర్తుపెట్టుకోండి, లేకపోతే ఈ కోడ్ ఉపయోగించుకుంటే మీరు ఉపయోగించుకోండి. నెక్స్ట్ చూడండి, సాంఘిక జీవనానికి సిద్ధం కాని పిల్లలను, యువతను వారు నివసించే సాంస్కృతిక రాజకీయ సమాజంలో సరైన విధంగా సర్దుబాటు చేసుకునేలా సాంఘిక జీవనం గడపడానికి, వయోజన పాత్రలు నిర్వహించడానికి అవసరమైన తర్ఫీదును ఇచ్చే ప్రక్రియను విద్యా ప్రక్రియ అని అంటారని చెప్పింది ఎవరంటే దర్క్ హైమ్ అనే ఇతను చెప్పడం జరిగింది. మరి దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవాలనేది చూద్దాం. సాంఘిక జీవనాన్ని గడపడానికి, సాంఘిక జీవనానికి సిద్ధం కానటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో, యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు నివసించేటటువంటి ప్రదేశాలకు వెళ్ళి, ఓకే, వాళ్ళు నివసించేటటువంటి ప్రదేశానికి వెళ్ళి వాళ్ళు సరైనటువంటి విధంగా సమాజంలో జీవించే విధంగా సర్దుబాటు చేసుకునేటట్లు చేసి సాంఘిక జీవనం గడపడానికి, వయోజన పాత్రలు నిర్వహించడానికి అవసరమైనటువంటి తర్ఫీదును ఇచ్చే ప్రక్రియే విద్యా ప్రక్రియ అని చెప్పాడు హైమ్. దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే హెచ్వైఎం, హెచ్ఎం అని గుర్తుపెట్టుకోండి. హైమ్ అంటే హెచ్ఎం అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి. అంటే స్కూల్లో హెచ్ఎం గారు ఏం చేస్తూ ఉంటారు? మరి స్కూల్లో పిల్లలు బడికి రాకుండా వాళ్ళ ఇంటి దగ్గర ఉండి తిరుగుతూ ఉంటారు కొంతమంది బయట అటు ఇటు. సో అలాంటి వాళ్ళ కోసం హెచ్ఎం గారు ఏం చేస్తారంటే పిల్లల్ని స్కూల్కి తీసుకురావడం కోసం సార్లనే పంపిస్తూ ఉంటారు ఒక్కొక్కసారి. సో కాబట్టి మీరు సాంఘిక జీవనానికి సిద్ధం కానటువంటి పిల్లలు, యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు సాంస్కృతిక రాజకీయ సమాజంలో సరైనటువంటి విధంగా సర్దుబాటు చేసుకోవాలి ఎక్కడ? స్కూల్లోనే. సో కాబట్టి సాంఘిక జీవనం గడపడానికి, వయోజన పాత్రలు నిర్వహించడానికి అవసరమైనటువంటి తర్ఫీదులు ఇచ్చే ప్రక్రియ బడి కాబట్టి మీరు అందరూ బడికి రావాలి అని హెచ్ఎం గారు చెప్తున్నారు. సో కాబట్టి ఇక్కడ హెచ్ఎం అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి. హైమ్ అంటే హెచ్ఎం. నెక్స్ట్ విద్యాధ్యేయాలు. చూడండి, విద్యాధ్యేయాలు అనేవి విద్యాధ్యేయాలు, లక్ష్యాలు, విధులు ఒకటే. ఇవన్నీ కూడా అంటే ఈ పదాలన్నీ కూడా మనకి ఒకటే. విద్యా ధ్యేయాలన్నా, లక్ష్యాలన్నా, విధులన్నీ కూడా దాదాపు ఒకే రకమైనటువంటి అర్థాన్ని ఇస్తూ ఉంటాయి. కానీ వేర్వేరు సందర్భాల్లో వీటిని ఉపయోగిస్తూ ఉంటారు. మరి విద్యకు లక్ష్యం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మరి విద్యకు లక్ష్యం అనేది లేకపోతే ఏమవుతుందంటే, లక్ష్యాల విజ్ఞానం అనేది లేకపోతే విద్య తన లక్ష్య గమ్యం తెలియనటువంటి నావికుడు లాంటిది. మరి విద్యకు ఒక లక్ష్యం అనేది లేకపోతే ఎట్లా ఉంటుందంటే, విద్య యొక్క పరిస్థితి ఏంటంటే, ఒక లక్ష్యము గమ్యం తెలియనటువంటి నావికుడు సముద్రంలోకి వెళ్తే ఎట్లా ఉంటాడో అలాంటి పరిస్థితి ఉంటుంది. అప్పుడు విద్యార్థి ఎక్కడికో తీరానికి ప్రవాహ వేగానికి కొట్టుకొని పోయినటువంటి చుక్కాని లేని నావ వంటిది, నావ వంటి మానవ వాడు అవుతాడని చెప్తున్నాడు. అంటే చూడండి, విద్యకు ఒక లక్ష్యం అనేది లేకపోతే, ఓకే, లక్ష్యం కానీ గమ్యం అనేది లేకపోతే ఎట్లా ఉంటుందంటే, ఒక సముద్రం మీద వెళ్ళేటటువంటి ఒక నావికుడికి ఎటు పోవాలో అతనికి ఒక గమ్యం అనేది లేకపోతే అప్పుడు ఏమవుతాడు? ఆ సముద్ర ప్రవాహానికి ఎటో ఒకటి కొట్టుకొని పోయి ఒక చుక్కాని లేనటువంటి నావలాగా తయారవుతాడు. అంటే ఇక్కడ చుక్కాని అంటే దానికి ఉండేటటువంటి ఒక స్టీరింగ్ లాంటిది అది. సో కాబట్టి మరి ఒక డైరెక్షన్ లో మనం అతను వెళ్ళకపోతే అతను ఎటు వెళ్తాడో అతనికే తెలియదు. సో కాబట్టి ఇక్కడ ఒక లక్ష్యం అనేటటువంటిది లేకపోతే విద్యకి మరి ఆ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థి యొక్క పరిస్థితి ఎట్లా ఉంటుందంటే, ఆ చుక్కాని లేనటువంటి ఆ పడవ ఎట్లయితే ఒక సముద్ర తీరానికో లేకపోతే ఎటో ఒకటి కొట్టుకొని పోతుందో అట్లా విద్యార్థి పరిస్థితి కూడా అట్లాగే ఉంటుంది అని చెప్తున్నాడు. ఎవడు అంటే బిడి భాటియా. సో మరి దీన్ని ఇట్లా డైరెక్ట్ గా అడుగుతాడండి, ఈ నిర్వచనాన్ని ఇచ్చినటువంటిది ఎవరని అడుగుతారు. సో కాబట్టి ఇక్కడ భాటియా అనేటటువంటి పేరులో బోట్ అనే పదం ఉంది మనకి చూడండి. బిడి భాటియా అంటే బోట్ అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి. మరి ఇక్కడ దీంట్లో ఆల్రెడీ ఉంది, ఇక్కడ కొట్టుకుపోయినటువంటి చుక్కాని లేనటువంటి నావ లాంటిది అన్నాడు. అంటే నావ అంటే ఏంటి ఇక్కడ మనకి బోటే కదా. సో కాబట్టి బాటి అనేటటువంటి పదానికి అర్థం ఏంటంటే బోట్ అని గుర్తుపెట్టుకోండి, ఇది నావ అని అర్థం. నెక్స్ట్ ధ్యేయం అంటే ఏంటి అంటే అర్థవంతంగా పనిచేయటమే కానీ యంత్రంలాగా దానికి అదే పని చేయటం కాదు అని చెప్పాడు. ఇది చెప్పింది ఎవరంటే జాన్ డూయి. జాన్ డూయి ఏం చెప్పాడు? ధ్యేయం అంటే అర్థవంతంగా పనిచేయటమే కానీ యంత్రంలాగా దానికి అదే పని చేయటం కాదు అనేటటువంటి విషయాన్ని చెప్పాడు. మరి దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవచ్చు అంటే చూడండి, డూయి, డూ అంటే do it అని గుర్తుపెట్టుకోండి. జాన్ డూయి అంటే డూ అంటే do it, Dewey అంటే do it అని గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ జాన్ డూయి చెప్పినటువంటి నిర్వచనంలో పనికి సంబంధించింది ఉంది. అంటే డూ అంటే ఏంటి? పని చేయటం అని అర్థం కదా. Do it అంటే ఒక పని చేయి అని అర్థం. ఇక్కడ ఈ చెప్పే నిర్వచనంలో కూడా మనకి do it అనేటటువంటిది ఉంది చూడండి. అర్థవంతంగా పని చేయటమే అంటే పని చేయటం అనేటటువంటిది ఏంటి అంటే డూయింగే కదా, do it అని అర్థం చెప్తున్నాడు. నెక్స్ట్ లక్ష్యంతో పని చేయటం అంటే తెలివిగా వ్యవహరించటమే. లక్ష్యాలు స్పష్టంగా లేని ఏ విద్యా విధానం అయినా విఫలం అవ్వక తప్పదు అని చెప్తున్నాడు. మరి ఇట్లా చెప్పేది ఎవరు అంటే జాన్ డూయి చెప్పాడు. లక్ష్యాలతో పనిచేయటం అంటే తెలివిగా వ్యవహరించటమే. ఇక్కడ చూడండి, జాన్ డూయి అంటే do it, do it అంటే ఏంటి? పని చేయి అర్థం. మరి పని చేయకపోతే విఫలం అవ్వక తప్పదు అని చెప్తున్నాడు. Do it, John Dewey, do it, పని చేయి అని అర్థం. మీకు ఎక్కడ కూడా పని చేయటం అనేది ఉంది చూడండి. సో లక్ష్యంతో పని చేయటం అనేటటువంటి పదం ఉంది, గుర్తుపెట్టుకోండి. ఈ పని చేయటం అనేటటువంటి పదం ఆధారంగా మనకి do it అని గుర్తుపెట్టుకోండి. డూ అంటే do it అని అర్థం. మరి do it చేయలేకపోతే ఏమైంది? విఫలం అవుతాడు. ఇక్కడ పని చేయకపోతే విఫలం అవ్వక తప్పదు అంటున్నాడు. ఇది ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు కూడా. నెక్స్ట్ చూడండి, మనిషి పుట్టుకతో మనిషి స్వేచ్ఛాజీవి, కానీ అతడు సంఖ్యలతో బందీ అయ్యాడు. ఆ బందీ నుంచి విముక్తి అయినప్పుడే అభివృద్ధి సాధిస్తాడు. ఇది విద్య ద్వారా సాధ్యమవుతుంది అని చెప్పినటువంటి శాస్త్రవేత్త లేకపోతే విద్యా మనోవిజ్ఞాన శాస్త్రవేత్త, సారీ తత్వ శాస్త్రవేత్త ఎవరు అంటే రూసో. పుట్టుకతోటి మనిషి స్వేచ్ఛాజీవి, కానీ అతడు సంఖ్యలతో బందీ అయ్యాడు. అతను సంఖ్యలతో బందీ అయ్యాడు. మరి ఆ బందీ నుంచి విముక్తి అయితేనే అభివృద్ధి సాధిస్తాడు అని చెప్తున్నాడు. ఇది చెప్పింది ఎవరు అంటే రూసో. మరి దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవచ్చు అంటే చూడండి, రూల్స్ తప్పితే సంకెళ్ళు వేస్తారు అని గుర్తుపెట్టుకోండి. సంకెళ్ళు అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి. సంకెళ్ళు అనేవి ఎప్పుడు వేస్తారంటే రూల్స్ అంటే రూల్స్ అని గుర్తుపెట్టుకోండి. రూల్స్ మనం పాటించకపోతే, రూల్స్ తప్పితే సంకెళ్ళు వేస్తారు అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ఉత్తమ వ్యక్తిని రూపొందించటమే విద్యకు ఉండాల్సినటువంటి లక్షణం. మరి ఈ నిర్వచనం చెప్పింది ఎవరంటే సర్వేపల్లి రాధాకృష్ణ. సర్వేపల్లి రాధాకృష్ణ చెప్పినటువంటి నిర్వచనం ఏంటి అంటే ఉత్తమ వ్యక్తిని రూపొందించటమే విద్యకు ఉండాల్సినటువంటి లక్షణం అని చెప్పాడు. ఇది సర్వేపల్లి రాధాకృష్ణ. దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ఉత్తమమైనటువంటి వ్యక్తి కోసం సర్వే చేశారు. సర్వేపల్లి రాధాకృష్ణలో సర్వే అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి. ఉత్తమమైనటువంటి వ్యక్తి కోసం సర్వే చేశారు అని గుర్తుపెట్టుకుంటే ఈజీగా మనం ఆన్సర్ చేయొచ్చు. నెక్స్ట్, పిల్లలకి నిజాయితీని అలవర్చటం విద్యాభ్యాసంలో తొలిమెట్టు అని చెప్పింది ఎవరంటే జాన్ రస్కిన్. జాన్ రస్కిన్ ఏం చెప్పాడు చూడండి, పిల్లలకు నిజాయితీని అలవర్చటం విద్యాభ్యాసంలో తొలిమెట్టు అన్నాడు, జాన్ రస్కిన్ చెప్పాడు. మరి దీనికి కోడ్ ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే ఇక్కడ చూడండి, మరి నిజాయితీగా ఉండటం అనేది చాలా రిస్క్. నిజాయితీగా ఉండటం అనేది చాలా రిస్క్ లో పడతాం నిజాయితీగా ఉండటం అనేది కొన్ని సందర్భాల్లో. ఫర్ ఎగ్జాంపుల్ మనకి కొన్ని సినిమాలు కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ అపరిచితుడు ఉందనుకోండి, మరి అపరిచితుడు సినిమాలో ఆ విక్రమ్ ప్రతిదీ కూడా నిజాయితీగా ఉండాలని చూస్తుంటారు. మరి అట్లా ఉండటం వల్ల అతను చాలా రిస్క్ లో పడిపోతాడు. కాబట్టి ఈ విధంగా గుర్తుపెట్టుకోండి, నిజాయితీగా ఉండటం చాలా రిస్క్ అని గుర్తుపెట్టుకోండి. అంటే రస్కిన్ లో రిస్క్ అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, వ్యక్తిలో సంతోషాన్ని కలిగించడమే విద్య యొక్క నిజమైనటువంటి ధ్యేయము. వ్యక్తిలో సంతోషాన్ని కలిగించడమే విద్య యొక్క నిజమైనటువంటి ధ్యేయం. ఇది చెప్పింది ఎవరు అంటే గాడ్విన్. గాడ్విన్ చెప్పినటువంటి మరి ఈ నిర్వచనంలో మనం ఎట్లా గుర్తుపెట్టుకోవచ్చు అంటే చూడండి, వ్యక్తిలో సంతోషాన్ని కలిగించడమే విద్య యొక్క నిజమైనటువంటి ధ్యేయము. ఇక్కడ సంతోషం అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి. సంతోషం అంటే గాడ్విన్ అంటే గార్డెన్ అని గుర్తుపెట్టుకోండి. సంతోషంగా పిల్లలు సంతోషంగా ఉండటం కోసం గార్డెన్కి వెళ్తూ ఉంటాం మనం అప్పుడప్పుడు. సో కాబట్టి ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. వ్యక్తిలో సంతోషాన్ని కలిగించడం అంటే సంతోషంగా ఉండడం కోసం గార్డెన్కి వెళ్తామని గుర్తుపెట్టుకోండి. గార్డెన్ అంటే గార్డెన్. నెక్స్ట్, విద్యార్థుల్లో కోరిన రీతిలో అభివృద్ధిని తీసుకురావడానికి అవసరమైన కార్యక్రమాన్ని అందించే ప్రత్యేకమైనటువంటి వాతావరణమే పాఠశాల. అది చెప్పింది ఎవరు? John Dewey.
అంటే చూడండి, విద్యార్థుల్లో కోరిన రీతిలో అభివృద్ధిని తీసుకురావాలి అంటే అవసరమైనటువంటి కార్యక్రమాన్ని అందించే ప్రత్యేకమైన వాతావరణము. చూడండి, ఇక్కడ కార్యక్రమం అన్నాడు. అంటే ఏంటి కార్యక్రమం అంటే ఏంటి? పనే కదా. మరి పని అంటే ఏంటి? డూయింగ్ అని అర్థం. Do it, do it అంటే పని చేయి అని అర్థం. అంటే ఇక్కడ చూడండి, అభివృద్ధి తీసుకురావాలంటే మనం పని చేయాలి. అభివృద్ధిని తీసుకురావాలంటే ఏం చేయాలి? కార్యక్రమాన్ని చేయాలి. అంటే ఏంటి? పని చేయాలి. Do it అని అర్థం. ఇక్కడ do it అంటే పని చేయి అని అర్థం. నెక్స్ట్, యువకులు సమాజంలో ప్రతిభావంతులుగా సర్దుకుపోయేలా రూపొందించడానికి సహాయపడే సంస్థే పాఠశాల అని చెప్పింది ఎవరంటే రాస్. ఓకే, యువకులు సమాజంలో ప్రతిభావంతులుగా సర్దుకుపోయేలా రూపొందించడానికి సహాయపడే సంస్థే పాఠశాల అని చెప్పింది రాస్. మరి దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవాలి అంటే చూడండి, మరి యువకులు సమాజంలో ప్రతిభావంతులుగా మారాలి అంటే ఏం చేయాలి? వాళ్ళు పాఠశాలకు సర్దుకొని పోతూ ఉండాలి. మరి అట్లా పాఠశాలకు సర్దుకొని పోవటం వల్ల ఏమైందంటే ఆ పాఠశాల మొత్తం కూడా రష్గా మారిపోయింది. అంటే ఎక్కడైతే పాఠశాలలో మంచి పాఠాలు చెప్తుంటారో ఆ పాఠశాలకి వెళ్ళి ప్రతిభావంతులుగా మారడానికి వాళ్ళు వెళ్ళినప్పుడు అక్కడ బాగా రష్ ఎక్కువైంది. ఇక్కడ ప్రతిభావంతులుగా మారడానికి పాఠశాలకి వెళితే రష్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ రాస్ అంటే రష్ అని గుర్తుపెట్టుకోండి, రష్ అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి. Okay, next school. School అనేటటువంటి పదం దేని నుంచి వచ్చిందంటే SKHOLE అనేటటువంటి ఒక గ్రీకు భాష నుంచి రావటం జరిగింది. స్కూల్ అనేటటువంటి పదము SKHOLE అనేటటువంటి గ్రీకు భాష నుంచి రావటం జరిగింది. మరి దీని అర్థం ఏంటి అంటే విరామము. ఓకే, నెక్స్ట్, పాఠశాల ఏకబిందు ప్రవేశం కలిగి పూర్తి కాల వృత్తాకార ఉపాధ్యాయులచే పూర్తి కాల వ్యవస్థీకృత బోధన ద్వారా అధికారయుత జ్ఞానాన్ని అందజేసే వ్యవస్థ అని చెప్పింది ఎవరంటే జేపీ నాయక్. జేపీ నాయక్ చెప్పడం జరిగింది. మరి దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవచ్చు అంటే చూడండి, జేపీ నాయక్ అంటే జనసేన పవన్ కళ్యాణ్ నాయకుడు అని గుర్తుపెట్టుకోండి. సింపుల్ గా జనసేన పవన్ కళ్యాణ్ నాయకుడు అని గుర్తుపెట్టుకుంటే దీంట్లో మనకు ఇది కోడ్ వస్తుంది. చూడండి, మరి ఇక్కడ చూడండి, దీంట్లో అధికారయుత జ్ఞానాన్ని అందించే వ్యవస్థ అని గుర్తుపెట్టుకోవాలి. అంటే అధికారం ద్వారా జ్ఞానాన్ని జనసేన పవన్ కళ్యాణ్ నాయకుడు అందజేశాడు. అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశాడు? ఎక్కువగా అధికారయుతమైనటువంటి జ్ఞానాన్ని అందరికీ అందజేశాడు. అంటే బోధన ద్వారా ఎక్కువ మంచిగా జ్ఞానాన్ని సంపాదించడం కోసం అతను జాబులు అతను ఒక నాయకుడిగా మారిన తర్వాత అతను ఎక్కువగా ఇలాంటి అవకాశాలు కల్పించాడు అనేటటువంటిది గుర్తుపెట్టుకోండి. జేపీ నాయక్, జనసేన పవన్ కళ్యాణ్ నాయకుడు ఏం చేశాడంటే అధికారయుత జ్ఞానాన్ని అందజేశాడు అని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఈ పాఠశాల ఏకబిందు ప్రవేశం కలిగి పూర్తి వృత్తాకార ఉపాధ్యాయుల చేత, అంటే ఏకబిందు ప్రవేశం అంటే అతను ఒక్కడే గుర్తుపెట్టుకోండి. ఏకబిందు ప్రవేశం అంటే అతని పార్టీలో అతను ఒక్కడే కదా, మరి అతని చుట్టూ కూడా వృత్తాకార ఉపాధ్యాయులు ఉన్నట్లుగా అతని చుట్టూ కూడా మిగిలినటువంటి ఆ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఓకే, సో ఇది ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దీంట్లో విద్యా ఆదర్శాలు, విద్యా ధ్యేయాలు, విద్యా గమ్యాలు, విద్యా లక్ష్యాలు అనేటటువంటివి చాలా చాలా ఇంపార్టెంట్. వీటిలో బిట్లు ఎట్లా అడగడానికి అవకాశం ఉంటుంది చూడండి. విద్యా ఆదర్శాలు అనేవి అత్యున్నతమైనవి, అంతిమమైనవి. మరి అయితే మీకు బిట్ ఎట్లా అడుగుతాడంటే అత్యున్నతమైనవి, అంతిమమైనటువంటి వాటిని గుర్తించండి అని చెప్పి కింద ఆప్షన్స్ లో ఆదర్శాలు, విద్యా ఆదర్శాలు, విద్యా ధ్యేయాలు, విద్యా గమ్యాలు, విద్యా లక్ష్యాలు. సో ఈ విధంగా 4 ఆప్షన్స్ ఇస్తాడు. సో కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వకుండా దీనికి కోడ్ ఏంటంటే చూడండి, విద్యా ఆదర్శాలు అనేటటువంటి అత్యున్నతమైనవి, అంతిమమైనవి, ఇవి టాప్ లో ఉంటాయి అన్నట్టు, చివరిలో ఉంటాయి. మరి దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవచ్చు అంటే చూడండి, అత్యున్నతమైనవి అంతిమమైనటువంటివి అంటే ఆదర్శాలు. ఇక్కడ చూడండి ఆ అనేటటువంటి అక్షరం ఉంటుంది, ఇక్కడ ఆ అనేటటువంటి అక్షరంతో రెండిట్లో కూడా మనకి అత్యున్నతమైనవి అంతిమమైనటువంటివి ఏంటి అంటే ఆదర్శాలు, ఆ అనేటటువంటి అక్షరాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ విద్యా ధ్యేయాలు అనేటటువంటి ఏంటి అంటే విద్యా ప్రక్రియ ద్వారా సాధించాల్సినటువంటివి విద్యా ధ్యేయాలు. ఓకే, చూడండి ధ్యేయాలు అనేటటువంటి దాంట్లో డి అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఆదర్శాలు అంటే ఏ, ధ్యేయాలు అంటే డి, గమ్యాలు అంటే జి, తర్వాత లక్ష్యాలు అంటే ఎల్ అనే పదం ద్వారా గుర్తుపెట్టుకోండి. సింపుల్ కోడ్ ఇది మనకి ADGL. Okay, ADGL అయితే దీంట్లో కింద నుంచి పైకి ఉంటుంది ఆర్డర్లో మనకి. ఎప్పుడంటే ఫస్ట్ లక్ష్యాలు ఉంటాయి, తర్వాత గమ్యాలు, తర్వాత ధ్యేయాలు, తర్వాత అన్నిటికంటే లాస్ట్ ఆదర్శాలు. సో కాబట్టి మనకి ఇప్పుడు మనం ధ్యేయాల గురించి నేర్చుకుంటున్నాం. సో కాబట్టి విద్యా ప్రక్రియ ద్వారా సాధించాల్సినవి ఏవి అంటే ధ్యేయాలు అంటాడు. కింద ఆప్షన్స్ లో విద్యా ప్రక్రియ ద్వారా సాధించాల్సినవి ఆప్షన్స్ లో ఆదర్శాలు, ధ్యేయాలు, గమ్యాలు, లక్ష్యాలు అనే ఆప్షన్స్ ఉంటాయి. సో కాబట్టి దీంట్లో మనకి సరైనటువంటి సమాధానము విద్యా ప్రక్రియ అంటే ఏంటంటే ధ్యేయాలు అని గుర్తుపెట్టుకోండి. డి అంటే డూయింగ్ అని గుర్తుపెట్టుకోండి. చేసేవి ఏంటి అంటే ప్రక్రియ అంటే చేయటమే కదా, విద్యా ప్రక్రియ అనే పదం గుర్తుపెట్టుకోవాలి దీంట్లో. ధ్యేయం అంటే డి అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి. డి అంటే డూయింగ్ అంటే ప్రక్రియ. సో ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ విద్యా గమ్యాలు. విద్యా గమ్యాలు అనేవి ఏంటి అంటే విద్యా స్థాయికి సంబంధించినవి. మరి దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవచ్చు అంటే విద్యా స్థాయికి సంబంధించినవి ఎట్లా గుర్తుపెట్టుకోవచ్చు అంటే చూడండి ఇక్కడ జి అంటే గమ్యం, ఇక్కడ విద్యా స్థాయి అనే పదం గుర్తుపెట్టుకోవాలి. అంటే గమ్య స్థానం లేదా గమ్య స్థాయి అని గుర్తుపెట్టుకోండి. మనం గమ్యస్థానం అని చెప్తూ ఉంటాం. సో అట్లా గమ్య స్థాయి అనేటటువంటి అని గుర్తుపెట్టుకోండి. గమ్య స్థాయి లేదా గమ్యస్థానం అనే పదాన్ని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు ఇట్లా.
అంటే స్థాయి అనేటటువంటి దేనికి సంబంధించింది అంటే మనకి ఇక్కడ గమ్యం అని రావాలి. స్థాయి అంటే గమ్యం, అంటే గమ్య స్థాయి లేదా గమ్య స్థానం అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ విద్యా లక్ష్యాలు. లక్ష్యాలు అనేవి ఏంటి అంటే విద్య ద్వారా తరగతిలో విద్యార్థులు కలిగేటటువంటి మార్పులు. విద్య ద్వారా తరగతిలో విద్యార్థులు కలిగేటటువంటి మార్పులు ఏంటి అంటే లక్ష్యాలు, గమ్యాలు, ధ్యేయాలు, ఆదర్శాలు అడుగుతాడు. సో కాబట్టి మరి ఎలాంటి కన్ఫ్యూజ్ లేకుండా ఉండాలంటే దీనికి ఏంటంటే చూడండి, ఇక్కడ విద్యా లక్ష్యాలు అంటే ఎల్ అంటే లాక్ అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి. ఒక ఉపాధ్యాయుడు తరగతి గదిలో ఉన్నటువంటి విద్యార్థుల్లో మార్పు రావడం కోసం ఒక మోటివేషన్ క్లాస్ చెప్పేటప్పుడు తరగతిలో లాక్ వేసి ఆ క్లాస్ చెప్పాడు. చూడండి, లాక్ వేసి విద్యార్థుల్లో తరగతి గదిలో విద్యార్థులు లాక్ చేసి మార్పు వచ్చే వరకు ఒక ఆన్లైన్ క్లాసు లేకపోతే అతనికి ఆ పిల్లలకి ఒక క్లాస్ అనేది మోటివేషన్ క్లాస్ చెప్పడం జరిగింది. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, లాక్ అనే పదార్థం గుర్తుపెట్టుకోవాలి. విద్యా లక్ష్యాలు అంటే ఎల్ అంటే లాక్ అని, లక్ష్యాలు లాక్ అనేటటువంటి పదాన్ని గుర్తుపెట్టుకొని మరి లాక్ వేసి తరగతి గదిలో విద్యార్థులు మార్పు వచ్చే వరకు కూడా పాఠం చెప్పాడు అని గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి ఇది ఖచ్చితంగా వీటి మీద బిట్లు అనేవి అడుగుతాడు. మరి చూడడానికి మనకి చాలా సింపుల్ గానే ఉంటాయి, కానీ ఖచ్చితంగా వీటిలో బిట్లు మనకి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ధ్యేయము అంటే ప్రక్రియ, డూయింగ్ అని గుర్తుపెట్టుకోండి. గమ్యము అంటే గమ్య స్థాయి అని గుర్తుపెట్టుకోండి. లక్ష్యాలు అంటే లాక్ అంటే తరగతి గదిలో విద్యార్థులు మార్పు రావడం కోసం లాక్ వేశాడు, ఇట్లా లాక్ అని గుర్తుపెట్టుకోండి. ఆదర్శాలు అంటే అత్యున్నతమైనవి, అంతిమమైనవి అని గుర్తుపెట్టుకోండి. చూడండి, మరి ఈ సాధించేటటువంటి వరుస క్రమాన్ని అడుగుతాడు. మరి సాధించే వరుస క్రమం తీసుకున్నట్లయితే దీంట్లో చూడండి, ముందు లక్ష్యాలు కింద నుంచి పైకి ఉంటాయని చెప్పాము మనం. లక్ష్యాలు, గమ్యాలు, ధ్యేయాలు, తర్వాత ఆదర్శాలు. సో దీంట్లో ఈ ఆర్డర్ చూడండి, లక్ష్యాలు, గమ్యాలు, ఓకే, తర్వాత ధ్యేయాలు, ఆదర్శాలు. లక్ష్యాలు, గమ్యాలు, ధ్యేయాలు, ఆదర్శాలు. LGDA అనేటటువంటి పదాలు గుర్తుపెట్టుకోండి. మనకు 2-3 సార్లు మనం వీటిని ప్రాక్టీస్ చేస్తే ఈజీగా నోటెడ్ అవుతుంది. లక్ష్యాలు, గమ్యాలు, ధ్యేయాలు, ఆదర్శాలు. సో మనకి అక్కడ కింద ఆప్షన్స్ ఎట్లా కనిపిస్తుంటే LGDA అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది కింద నుంచి పైకి ఉండే ఆర్డర్, ఇటు నుంచి అంటే పై నుంచి కిందకి ఇది ఆర్డర్. ఇది LGDA అనేటటువంటి కింద నుంచి పైకి, ఇది అత్యున్నతమైనది, ఇది అతి తక్కువ అయినటువంటిది. పై నుంచి కిందకి వస్తే ఇట్లా రివర్స్ లో ఉంటుంది. ఓకే, ఇది తర్వాత సో ఇక్కడ మీకు సింపుల్ గా దీన్ని ఇక్కడ సింప్లిఫై చేశాను. అత్యున్నతమైనవి, అంతిమమైనవి ఏవి అంటే ఆదర్శాలు అని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఆదర్శాలు, ధ్యేయాలు, గమ్యాలు, లక్ష్యాలు ఉన్నాయి. సో కాబట్టి మరి ఆదర్శాలు అంటే ఏంటి, ఇక్కడ ఆ ఏ అని చెప్పాము మనం. ఇక్కడ రెండిట్లో కూడా ఆ ఆ అనేటటువంటిది ఉంది, ఇక్కడ కూడా ఆ అనేటటువంటిది ఉంది, దానికి మ్యాచ్ అవుతుంది. నెక్స్ట్ ధ్యేయం అనేది దేనికి సంబంధించింది అంటే విద్యా ప్రక్రియకి సంబంధించింది. ప్రక్రియ అంటే పని అని చెప్పాం కదా, అంటే డూయింగ్. డూయింగ్ అంటే డి ఉంది, అంటే డి అంటే ధ్యేయం అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ స్థాయికి సంబంధించింది, విద్యా స్థాయికి సంబంధించింది ఏంటి అంటే గమ్యము. ఓకే, గమ్య స్థాయి లేదా గమ్యస్థానం అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి. గమ్యస్థానము, గమ్యస్థాయి అనేటటువంటి పదాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ లక్ష్యాలు అంటే విద్యార్థుల్లో మార్పు. విద్యార్థుల్లో మార్పు రావడం కోసం ఏం చేశాడు? లాక్ ఇందులోనే ఉంచండి. లక్ష్యాలు అనేటటువంటి దాంట్లో లాక్ వేసి విద్యార్థుల్లో మోటివేషన్ క్లాస్ చెప్పి వాళ్ళలో మార్పుని తీసుకొచ్చాడు అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొక కొటేషన్ ఒకటి ఉంది చూడండి. Spare the rod, spoil the child. Spare the rod, spoil the child అనేటటువంటి ఒక కొటేషన్ ఉంది. మరి ఈ కొటేషన్ చెప్పింది ఎవరు అంటే ఆదర్శవాదులు. ఆదర్శవాదులు ఈ కొటేషన్ చెప్పడం జరిగింది. Spare the rod, spoil the child అంటే ఏంటంటే శిశువుని దండించకుండా ఉంటే అతడు చెడిపోతాడు అని దీని అర్థం. శిశువుని దండించకుండా ఉంటే అతను చెడిపోయే అవకాశం ఉంటుంది. పిల్లలు తప్పు చేసినప్పుడు శిక్షించకపోతే వాళ్ళు సరైనటువంటి దారిని ఎంచుకోరు. వాళ్ళు ఏదైనా తప్పు చేసినప్పుడు మనం వాళ్ళని శిక్షించినట్లయితే వాళ్ళు సరైనటువంటి మార్గంలో నడవడానికి అవకాశం ఉంటుంది. మరి వాళ్ళు తప్పు చేసినప్పుడు వాళ్ళు శిక్షించకపోతే వాళ్ళు ఆ తప్పునే మళ్ళీ చేయడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి శిశువులు దండించకున్నా అతడు చెడిపోతాడు అనేటటువంటిది చెప్పింది ఎవరు అని అడుగుతారు. సో కాబట్టి ఇది ఆదర్శవాదం చెప్పడం జరిగింది. ఓకే అండి, ఇది దీనికి సంబంధించినటువంటి ఈ రోజు టాపిక్. కాబట్టి మరి ఇది ఈ టాపిక్ లో చాలా రకాలైనటువంటి బిట్స్ ఉన్నాయి. మరి ఈ బిట్లన్నీ మీరు ఆన్సర్ చేయగలిగితే మీకు మంచి మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా వీటిలో బిట్లు అనేవి ఏ విధంగా అయినా అడగడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్క నిర్వచనం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మరి మనకి సైకాలజీలో ఎట్లా నిర్వచనాలు అడిగాడో, సో దీంట్లో కూడా నిర్వచనాలు అడగడానికి అవకాశం ఉంటుంది. సో దీన్ని బట్టి మీరు ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. ఈ బుక్స్ ఇది మనం అకాడమీ బుక్ లో ఉన్నటువంటి ఈ విషయాన్ని బేస్ చేసుకొని ఇక్కడ తయారు చేయడం జరిగింది. అకాడమీ బుక్ లో, తెలుగు అకాడమీకి సంబంధించినటువంటి బుక్ లో డైరెక్ట్ గా దీన్ని టెక్స్ట్ బుక్ ని బేస్ చేసుకొని తయారు చేయడం జరిగింది. కాబట్టి.